Hello friends, welcome back to our channel. ఉద్యోగులకు Employees Provident Fund Organisation E P F O pension scheme ఉంది. ప్రభుత్వ ఉద్యోగులకు ప్రభుత్వం నుంచి పెన్షన్ పథకాలున్నాయి. అయితే అసంఘటిత రంగంలో పనిచేసే కార్మికులకు పెన్షన్ పథకాలు లేకపోవడంతో కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి శ్రమ్ యోగి మాన్ధన్ యోజన పథకాన్ని ప్రారంభించిన సంగతి తెలిసిందే. భారతదేశంలో నలభై రెండు కోట్లకు పైనే అసంఘటిత రంగ కార్మికులుంటారని అంచనా. వారికి పెన్షన్ ప్రయోజనాలు అందించేందుకు కేంద్ర ప్రభుత్వం రూపొందించిన పథకం ఇది. ఈ పథకం ద్వారా పేద కార్మికులు కూడా రిటైర్మెంట్ తర్వాత ఏటా ముప్పై ఆరు వేల రూపాయల పెన్షన్ పొందొచ్చు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇందుకోసం ఇప్పటి నుంచే ప్రతి నెల కొంత మొత్తం జమ చేస్తే చాలు. ప్రధానమంత్రి శ్రమ్ యోగి మాన్ధన్ యోజన పథకంలో ఇళ్లలో పనిచేసే పని మనుషులు, వీధుల్లో వ్యాపారాలు చేసేవారు, మిడ్ డే మీల్ వర్కర్స్, ఇటుక బట్టీల్లో పనిచేసేవారు, రిక్షా పుల్లర్స్, రోజువారీ కూలీలు, వ్యవసాయ కూలీలు, ఇలా అసంఘటిత రంగంలో పనిచేసేవారు, కార్మికులు ఎవరైనా చేరొచ్చు. వారికి ఏటా ముప్పై ఆరు వేల పెన్షన్ లభిస్తుంది. ప్రధాన మంత్రి శ్రమ్ యోగి మాన్ధన్ యోజన పథకంలో నెలకు యాభై ఐదు చొప్పున జమ చేయాల్సి ఉంటుంది. డబ్బులు జమ చేస్తున్న వారికి అరవై ఏళ్ల వయసు నుంచి నెలకు మూడు వేల చొప్పున ఏటా ముప్పై ఆరు వేల పెన్షన్ లభిస్తుంది. ఈ పెన్షన్ ఫిక్స్డ్గా ఉంటుంది. ఈ పెన్షన్ స్కీమ్లో చేరడానికి అసంఘటిత కార్మికులు సమీపంలో ఉన్న సిఎస్సి సెంటర్కు వెళ్ళాలి. ఆధార్ కార్డ్ తప్పనిసరి. సేవింగ్స్ అకౌంట్ లేదా జన్ధన్ అకౌంట్ ఉండాలి. ఈ డాక్యుమెంట్స్ అన్నీ సమర్పించాలి. ఫ్యామిలీ పెన్షన్ కేవలం జీవిత భాగస్వామికి మాత్రమే వస్తుంది. ప్రధాన మంత్రి శ్రమ్ యోగి మాన్ధన్ యోజన స్కీమ్లో పద్దెనిమిదేళ్ల నుంచి నలభై ఏళ్ల లోపు ఉన్నవారు ఎవరైనా చేరొచ్చు. నెలకు యాభై ఐదు నుంచి రెండు వందల మధ్య జమ చేయాలి. అరవై ఏళ్ల వయసు వచ్చే వరకు డబ్బులు జమ చేయాలి. ఉదాహరణకు పద్దెనిమిదేళ్ల వయసున్న వ్యక్తి అరవై ఏళ్ళు వచ్చే వరకు నెలకు యాభై ఐదు రూపాయలు చెల్లిస్తే చాలు. నలభై ఏళ్ల వయసులో ఈ పథకంలో చేరితే నెలకు రెండు వందల చొప్పున చెల్లించాలి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ పథకంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.